Hi friends, welcome to my channel. ఇవాళ పాలకూర ఇగురు ఎలా చేయాలో సింపుల్గా చెప్తాను చూడండి. ఫస్ట్ పాలకూర 2 కట్టలు తీసుకుని శుభ్రంగా ఏరుకుని కడుక్కుని సన్నగా కోసుకుని పక్కన పెట్టుకోండి. పెట్టుకున్నాక 2 ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. తర్వాత అందులో ఏమేమి వేయాలో చెప్తాను, చూపిస్తాను చూడండి. ఏమేమి కావాలో చూపిస్తున్నాను. సాల్టు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పాలకూర కోసిన ప్లేట్లో ఉన్నాయి. ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టాను. అలాగే పాలు కూడా వేస్తున్నాను టేస్ట్గా ఉండటానికి పాలు. అలాగే తాలింపుకి కావాల్సినవి చూపిస్తున్నాను. ఎండుమిరగాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఆవాలు అన్నీని. తర్వాత ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని వీటెక్కాక 3 డొక్కులు నూనె వేసుకుని ఎండుమిరగాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఏగనివ్వాలి. ఏగాక అప్పుడు ఉల్లిపాయ ముక్కలు తీసుకుని అవి వేసుకుని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయలు బాగా వేపాలి. పాలకూర వేసుకుని పాలకూర బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. పసుపు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిపాక మూత పెట్టుకోవాలి. మనం పాలు వేసుకున్నాక బాగా ఉడుకుతుంది కదా, అప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మాకైతే ఒక స్పూన్ కారం సరిపోద్ది. బాగా స్పైసీగా మేమైతే తినలేము, సమానంగా తింటాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకున్నాము. కారం వేసుకున్నాక బాగా కలుపుకుని దగ్గర అవ్వాక స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెలోకి తీసుకోండి. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.